హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి New Moon ఎనర్జీస్లో మీ person soul energies అలానే వారి మనసు సంబంధించి ఎనర్జీస్ తోటి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మీ పర్సన్ అసలు మీ విషయంలో ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు, వారు మీ గురించి ఎమోషన్స్ ఫీలింగ్స్ గురించి చూద్దాం. అలానే మ్యాజిక్ మ్యాచ్స్టిక్స్ తోటి మీకు ఇక్కడ అవుట్కమ్ అనేది ఎలా ఉంటుంది, దీని రిజల్ట్ కూడా లాస్ట్లో చూద్దామండి. ఇప్పుడు ఈ సోల్ ఎనర్జీస్ ఉన్నాయి, ఇవి మనకు సంబంధించిన మూన్ ఎనర్జీస్ ఉన్నాయి, New Moon ఎనర్జీస్ కాబట్టి ఈ New Moon ఎనర్జీస్లో మీ person మనస్తత్వం ఎలా ఉంది చూసాక సోల్ లెవెల్లో ఎలా కనెక్ట్ అవుతున్నారో చూద్దాం. ఓకే, యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వీరి పర్సన్ మనస్తత్వం సంబంధించి ఏ విధంగా ఉంది, పాజిటివా నెగిటివా? చూసే వ్యూవర్స్ యొక్క వీరి పర్సన్ మనస్తత్వం పాజిటివా నెగిటివా? New Moon ఎనర్జీస్లో మీ person ఎనర్జీ ఆనందంగానే ఉన్నారండి. అంటే ఈ పర్సన్ ఎందుకో చాలా హ్యాపీగానే ఉన్నారు. బిగినింగ్స్, న్యూ బిగినింగ్స్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ మీ విషయంలో అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు, వారి మనసులో ఏముందో డైస్లో చూద్దామండి. ఇక్కడ నేను 6 ఎనర్జీస్ కార్డ్స్ అనేది స్ప్రెడ్ చేస్తాను. 6 ఎనర్జీస్ కార్డ్స్లో కూడా మనం 3 సార్లు డైస్ వేయడం అయితే జరుగుతుంది. 3 సార్లు కూడా 3 ప్రశ్నలు ఉంటాయి. మరి ఇక్కడ 1 నుండి 6 వరకు ఏ ఎనర్జీస్ అయితే మీరు ఎంచుకుంటారో మీ పర్సన్ మీ విషయంలో ఏ విధంగా కనెక్ట్ అయ్యారో కూడా చెప్తాం జరుగుతుంది. మీరు కూడా ఎనర్జీస్ అనేది పిక్ చేసుకోండి. 1, 2, 3, 4, 5, 6. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ చూసారా? ఇంకా ఏదైనా సరే ఒక సిచ్యువేషన్ వారి కంట్రోల్లో తీసుకునేలాగా, ఒకరి కంట్రోల్లోకి వెళ్ళిపోయేలాగా ఇలా ఉంది. ఈ 6 ఎనర్జీస్ కార్డ్స్ కూడా, ఈ సోల్ ఎనర్జీస్ కూడా చూద్దాం. 6 ఎనర్జీస్ కార్డు స్ప్రెడ్ చేసేస్తానండి. ఇవి కూడా యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వీరి పర్సన్ సోల్ ఎనర్జీ. ఈ New Moon ఎనర్జీస్లో మీ పర్సన్ మనసు సంబంధించి చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ న్యూ బిగినింగ్ కూడా కనిపిస్తుంది, అంటే చేంజెస్ కనిపిస్తున్నట్టే కదా. ఈ రీడింగ్ ఎవరికైతే రిజనేట్ అవుతుందో వారు మాత్రమే తీసుకోండి. 1, 2, 3, 4, 5, 6. Okay, bottom of deck lovers card వచ్చిందండి. ఇదిగోండి, ఇది వచ్చింది.
మీకు కనిపిస్తున్నాయి కదా, 1 2 3 4 5 6. ఈ 6 ఎనర్జీస్ కార్డులో కూడా మీరు ఏ ఎనర్జీస్ అయితే ఎంచుకుంటారో మనం ఇక్కడ మీ పర్సన్ అసలు మీ విషయంలో ఏ విధంగా కనెక్ట్ అయ్యారో అండ్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. ఈరోజు New Moon ఎనర్జీస్ కాబట్టి 3 ప్రశ్నలతోటి ఎనర్జీస్ అయితే తీస్తాను. అండ్ మీరు ఎంచుకున్న దానికి దీనికి సంబంధం లేదండి. ఇప్పుడు 3 ఎనర్జీస్ కాబట్టి ప్రశ్నలతో తీస్తున్నాం కాబట్టి మీ అందరికీ ఈ ఎనర్జీస్ అనేది వర్క్ అవుతాయి. అంటే మీ పర్సన్ అసలు ఏ విధంగా మీకు చెప్పాలనుకుంటున్నారు ఈ 3 ఎనర్జీస్ తోటి. అంటే ఇప్పుడు ఎంచుకోమన్నాను కదా, 1 నుంచి 6 వరకు ఎనర్జీస్ అయితే ఎంచుకోమన్నప్పుడు మీరు ఎంచుకున్న కార్డు రాకపోవచ్చు సమ్. అందుకనే ఇది అన్నది ఈ 6 ఎనర్జీస్ కార్డులో 3 ఎనర్జీస్ కార్డు ప్రశ్నలతో తీస్తాం కాబట్టి మీకు ఇది వర్క్ అవుతుంది, అంటే రిజనేట్ అవుతుంది. అండ్ అలానే 6 ఎనర్జీస్ కార్డు ఎంచుకున్నప్పుడు మీరు ఏ కార్డు ఎంచుకుంటారో దానికి కూడా నేను ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. అర్థమైంది అనుకుంటున్నాను. మొదటిగా మీ పర్సన్ మీ విషయంలో వారి మనస్తత్వం ఎలా ఉంది, పాజిటివా నెగిటివా? మీ విషయంలో ఈ పర్సన్ ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు, పాజిటివా నెగిటివా? 4 వచ్చిందండి. ఇది ఈ కార్డు క్రియేషన్ చూడండి, బాగుంది కదా. సోల్ లెవెల్లో వీరు మీకు క్లోజ్ అవుతున్నారంట. చూసారుగా, ఈ పర్సన్ మీకు మానసికంగా దగ్గర అవుతున్నారు అండ్ ఫిజికల్గా కూడా కలిసి ఉండాలని అయితే అనుకుంటున్నారు. వీళ్ళు ఊహల్లో అయితే ఉంటున్నారండి. ఈ ఊహలు కూడా ఎలా ఉన్నాయంటే మీతో కలిసి ఉన్నట్టు, మీతో మాట్లాడుతున్నట్టు, వారి మనసులు మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారు. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. పాజిటివ్ నెగిటివ్ అంటే ఒక ఎమోషన్ అనమాట. స్ట్రాంగ్ బాండింగ్ అనేది కనిపిస్తుంది. అంటే మీరు వారికి దూరంగా ఉన్నా సరే దగ్గరగా ఉన్నట్టే వారికి అనిపిస్తుంది. ఇది మొదటి ప్రశ్నకి సమాధానం అయితే వచ్చింది. అండ్ రెండవ ఎనర్జీస్ కార్డ్, ఈ పర్సన్ మీ గురించి ఏం చెప్తున్నారు, ఈ పర్సన్ మీ గురించి ఏం చెప్తున్నారో చూద్దాం. ఇలాగా పాజిటివ్గా వచ్చినప్పుడు కూడా వారి మనసులో మరి చెప్పాలి కదా, మీతో ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. మీ పర్సన్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? 2 వచ్చిందండి. ఇది రెండో ఎనర్జీస్ కార్డు. ఈ పర్సన్ ప్రజెంట్ ఏంటంటే మీరు ఉంటే వారి లైఫ్కి పెద్ద బరువని, బాధ్యతలు ఎక్కువైపోతాయని అండ్ కష్టాలు ఎక్కువైపోతాయని ఇప్పటివరకు ఊహించుకున్నారంట. ఇవన్నీ వీళ్ళు ఇప్పుడు ఎండ్ చేసేస్తున్నారు. ఆలోచనలన్నీ ఇప్పటివరకు నెగిటివ్గా ఆలోచించారంట. ఇప్పుడు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, you are in the process of ending old cycle. ఇప్పటివరకు మీతో ప్రవర్తించిందంతా ఎండ్ చేసేస్తారంట. ఇప్పుడు మీ విషయంలో ఏ విధంగా అనుకున్నారో, ఊహించుకున్నారో, మాట్లాడారో కానీ ఇవన్నీ అప్పుడు మాటలు ఇప్పుడైతే ఉండవని ఇప్పుడు మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇది గతంలో ఉన్నట్టు, గతంలో ప్రవర్తించినట్టు మీతో ఇలా ఇంకా మాట్లాడరంటండి, మార్చుకుంటారంటండి. మాటలు మార్చుకుంటారు అండ్ ప్రవర్తన కూడా మార్చుకోవాలైతే అనుకుంటున్నారు. ఎప్పుడు కూడా మీ మీదే నిందలేసేయడం కానీ, మిమ్మల్ని అనరాని మాటలు అనడం కానీ, అండ్ మీదే తప్పని మాట్లాడడం కానీ ఇప్పుడు ఏమీ చేయరంట. ఇప్పుడు మీరు ఏంటో తెలిసింది, మీరు వారికి ఇచ్చిన లైఫ్ కానీ, మీరు తీసుకున్న బాధ్యతలు కానీ, అండ్ మీరు వారి విషయంలో చూపించిన కేరింగ్ కానీ, ఇలా ఉన్నప్పుడు మీ మీద ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని, అండ్ మీ మీద ఇలాంటి నిందలు అపనిందలు వేసేసి తప్పించుకోవడం తప్పని ఇప్పుడు ఈ పర్సన్ చెప్తున్నారు. అంటే మీతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే గతంలో మాట్లాడినట్టు, గతంలో ప్రవర్తించినట్టు ఇంకెప్పుడు ఉండను. పద్ధతి మార్చుకుంటారు, మనస్తత్వం కూడా అంత నెగిటివ్ నుండి పాజిటివ్గా కనెక్ట్ అవుతున్నట్టుగా చెప్తున్నారు. అండ్ మూడో ప్రశ్న, మీ విషయంలో ఏం చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్? మీ విషయంలో ఏం చేయాలనుకుంటున్నారు? యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వీరి పర్సన్ వీరి విషయంలో ఏం చేయాలనుకుంటున్నారు? 4 వచ్చిందండి. ఇదే కనెక్ట్ అవుతున్నారు హ్యాపీగా. మీకు ఇంకొక దీనికి క్లారిఫికేషన్ కూడా తీస్తాను. ఈ కార్డ్స్ అయితే ఓపెన్ చేయనండి. అంటే 4 వచ్చింది కాబట్టి ఈ 4 ఎనర్జీస్ కార్డ్లో ఈ పర్సన్ మీతో మీ విషయంలో ఏం చేయాలనుకుంటున్నారు అంటే వారు ఫుల్గా ఆలోచిస్తున్నారండి. మీకు దగ్గర అవుతున్నారు, మానసికంగా దగ్గర అవుతున్నారు. అండ్ ఇంకా ఈ దూరం దగ్గర చేసుకోవాలని కూడా అనుకుంటున్నారు. ఇదిగోండి, you are become conscious of the infinity light. అంటే వారి మైండ్లో మీరు కనెక్ట్ అయిపోయారంటండి. వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో వారు సమయం సందర్భం బట్టి మాట్లాడతారు. టెలిపతి వేలో కనెక్ట్ అయ్యి ఉన్నారంట. సత్యం. ఇదిగోండి, ఎప్పుడు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారంటే ఈ పర్సన్ వచ్చేసి, అంటే మానసికంగా మీ గురించి ఆలోచిస్తున్నారు. ఆలోచనలు స్టార్ట్ అయ్యాయి. మనసు సంబంధించి మీకు పాజిటివ్గా ఉన్నాయి, సోల్ ఎనర్జీస్ కూడా మీకే కనెక్ట్ అయ్యి ఉన్నాయి. అంటే వేరే వారితో ఉంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారని మీరైతే అనుకుంటున్నారు, కానీ అక్కడ సిచ్యువేషన్స్ వేరండి. మీ గురించి ఇప్పుడు ఆలోచించవలసిన అవసరం లేదు కదా. అక్కడ బాగుంటే మీ గురించి ఎందుకు పట్టించుకోవాలి, మీ గురించి ఎందుకు ఆలోచించాలి, ఇవేమీ లేదు. ఈ పర్సన్ చాలా పాజిటివ్గా ఉన్నారు, మీ మీద చాలా ఇష్టంగా ఉంటున్నారు, చాలా ఫిజికల్ బాండింగ్ అనేది కనిపిస్తుంది. అంటే మీరు వారితో ఉన్నట్టు, వారితో మాట్లాడుతున్నట్టు, అండ్ వారికి ప్రతిదీ సపోర్ట్గా వాళ్ళకి ధైర్యం ఇచ్చినట్టు, మీ మాటలతో వారిని హీల్ చేసినట్టు ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఇలా వచ్చాయండి. అండ్ ఇప్పుడు మీరు 1 నుండి 6 వరకు ఎనర్జీస్ అనేది ఎంచుకోమని చెప్పాను కదా. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మరి మీ పర్సన్ మీ విషయంలో ఏ విధంగా కనెక్ట్ అయ్యారో చూద్దాం. ఇదిగోండి, న్యూ పాత్. ఈ పర్సన్కి మీరు కనెక్ట్ అయ్యారంట. ఏంజల్స్ నెంబర్స్ మీకైనా కనిపిస్తాయి, ఆ పర్సన్కైనా కనిపించడం అయితే జరుగుతుంది. అంటే న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు 8 నెంబర్ ఎవరికైనా కనిపిస్తుందా? ఎవరికైనా 8 నెంబర్ కానీ, 444 నెంబర్ కానీ, 144 అంటే మిమ్మల్ని లవ్ చేస్తున్నారు, మీరంటే ఇష్టపడుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఇప్పుడు ఈ పర్సన్ లైఫ్లో ఇద్దరు ఉన్నారండి. ఆ ఇద్దరిలో ఒకరే వీరికి కావాలి. ఆ ఒక్కరు ఎవరో కాదు, మీరే. అంటే రెండు నిర్ణయాలు కానీ అండ్ రెండు ఆలోచనలో ఉన్న పర్సన్ కానీ ఒకరితోటే కనెక్ట్ అవ్వాలి. అది ఎవరో కాదు, మీరే. అంటే మీకు ఏంజల్స్ నెంబర్స్ తరచుగా కనిపిస్తాయండి. ఈ తరచుగా ఎందుకు కనిపిస్తున్నాయంటే ఈ పర్సన్ మీ విషయంలో యాక్షన్ తీసుకోబోతున్నారని, వారి ఎమోషన్స్, ఫీలింగ్స్ మీకు తెలుస్తున్నాయని, మీరు తీసుకోగలుగుతున్నారని దీని అర్థం. ఈ రెండవ ఎనర్జీస్ కార్డు ఎవరైతే తీసుకున్నారో మీ పర్సను మారుతున్నారండి. మార్పు అయితే కనిపిస్తుంది. ఎందుకు మారారు, మారుతున్నారంటే కష్టం విలువ తెలుస్తుంది. ఇప్పుడు మీరు వీరికి కష్టం లేకుండా చూసుకున్నారు, మంచి చెడ్డలు పట్టించుకున్నారు. లైఫ్ అంటే వారికి ఒక రకంగా చెప్పాలంటే బాధ్యత లేని వాళ్ళండి. మీరు వారికి ఎంత చేసినా సరే చేయనట్టే ఉండేవారు. ఇప్పుడు మీరు దూరంగా ఉంటే వీళ్ళకి అర్థమవుతుంది. ప్రతిరోజు వీరికి లైఫ్ కష్టంగా ఉన్నట్టు అనిపిస్తుంది. సుఖపడింది ఏమీ లేదండి. మీతో ఉన్న లైఫ్కి ఇప్పుడున్న లైఫ్కి చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. గతంలో ఉన్నట్టు మళ్ళీ మంచి జీవితం కావాలనుకుంటున్నారంటే మీరేం చేశారు ఇవన్నీ గుర్తొస్తున్నాయి కాబట్టి ఇప్పుడు వీరి పద్ధతి, ప్రవర్తన, మాట తీరు అన్నీ మార్చుకోవాలి. ఈ మార్పు అనేది మొదలయ్యింది. మీతో బాధ్యతగా ఉండాలనుకుంటున్నారు, బాధ్యత తీసుకోవాలైతే అనుకుంటున్నారు. ఇక నుంచి మీ నుండి తప్పించుకునేది ఏమి ఉండదండి. వాళ్ళంతట వాళ్ళే వచ్చి మీతో కలిసి ఉండడానికి రెడీగా ఉన్నారు. నెక్స్ట్ ఈ మూడో ఎనర్జీస్ కార్డు ఎవరైతే ఎంచుకున్నారో మరి మీ పర్సన్ మీకు ఏం చెప్తున్నారంటే, చూడండి, ఇప్పటి వరకు మీరు వీరి నుంచి ఏమీ ఆశించేది ఏమీ లేదు. ప్రతిఫలాలు ఇప్పుడు ఎలా అందుకుంటున్నారంటే మీరు చాలా పాజిటివ్గా ఉన్నారండి. మీ లైఫ్ ఏది మీరు చూసుకుంటున్నారు. ఇంకా జరిగిపోయిన విషయాల గురించి మీరు ఏం చేయలేరు. జరగబోయేదానికి ఇక్కడి నుంచైనా మీకోసం ఆలోచించుకుంటున్నారని ఈ పర్సన్కి అర్థమైపోయింది. ఎప్పుడైతే మీరు వారిని పట్టించుకోవట్లేదో, మీరు వారికి దూరం అయిపోతున్నారన్న ఫీలింగ్ ఇప్పుడు ఏదో వస్తుంది. వీళ్ళు ఇప్పుడు మనసులోని మీ విషయంలో చాలా పాజిటివ్గా ఆలోచించడం, పాజిటివ్గా కనెక్ట్ అవ్వాలనుకోవడం, అంటే సోల్ లెవెల్లో mind to mind, heart to heart connection అనేది కనిపిస్తుంది. ఈ పర్సన్ చెప్పేది, మీరు ఎప్పుడైతే సెల్ఫ్ లవ్లో ఉన్నారో, ఇంకా వీరిని ఎప్పుడైతే పట్టించుకోవటం మానేశారో వీళ్ళకి భయం అయితే మొదలైంది. ఈ పర్సన్ ఏంటంటే మీరు వారి చుట్టూ తిరగాలి కానీ వారు మీ విషయంలో పట్టించుకున్నట్టున్నారు. ఎప్పుడైతే మీరు పట్టించుకోవటం మానేశారో, మీకు మీరు పట్టించుకుంటున్నారో భయం మొదలైంది. ఈ పర్సన్ సిచ్యువేషన్ ఇలా ఉన్నాయండి. నెక్స్ట్ నాలుగు ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే ఇంక చెప్పేదే ఉంది. ఈ పర్సన్ ఊహల్లో తెలుపుతున్నారు, మీతో ఉన్నట్టు ఉంటున్నారు. ఈ పర్సన్ ముందు తెలిసేదే జరిగేవన్నీ తెలుసుకుంటున్నారు. అంటే ఇప్పటి వరకు వీళ్ళు అంత డీప్గా ఆలోచించలేదండి మీ విషయంలో, లైట్ తీసుకున్నారు.
అవతల వాళ్ళు చెప్పిన మాటలు సీరియస్గా తీసుకున్నారు, కానీ మీ విషయంలో, లైఫ్ విషయంలో, మీ గురించి, లైఫ్ గురించి సీరియస్గా తీసుకోలేదు. అవతల వాళ్ళ మాటల్లో బాగుందని చెప్పి లైఫ్ ఇలా ఉంటుందని ఊహించుకున్నారు తప్ప ఊహకి నిజాలకి అండ్ జీవితానికి సంబంధం లేకుండా ఉండటం వీళ్ళు గమనించడం మొదలెట్టారు. జీవితం ముందు కనిపిస్తుంది అండ్ అలానే అందరి నిజ స్వరూపాలు కనిపిస్తున్నాయి. అందులో మీరు కూడా ఎలాంటి వారో వారికి అర్థమవుతుంది. మెంటల్గా, ఫిజికల్గా మీకు కనెక్ట్ అయిపోయారు. మీ మీద ప్రేమ పెంచుకుంటున్నారు. ఈ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. చూడండి, మీరు ఏది క్రియేట్ చేసుకుంటారో మైండ్లో అదే ఆ పర్సన్లోని రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీ మీద ప్రేమ ఎక్కువ చూపించాలి, మీతోనే ఉండాలి, థర్డ్ పార్టీ వారు వద్దు, అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీ పర్సన్ లవ్ మీకు కావాలి అని మీరు క్రియేట్ చేసుకున్నది ఈ పర్సన్కి రూపంలో మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీరు ఏది చెప్తే ఆ పర్సన్ అలా వినేటట్టుగా ఉన్నాయండి ఎనర్జీస్, అంత పాజిటివ్గా ఉన్నాయి. నెక్స్ట్ నాలుగో ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో, మరి ఈ నాలుగో ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో ఏం చెప్తున్నా అంటే ఫోకస్, ఎమోషనల్లీ బ్రోకెన్. ఈ పర్సన్ మీ మీద ఎక్కువ ఫోకస్ చేశారండి. ఫోకస్ చేయటమే కాదు, ఎమోషనల్గా చాలా బాధపడుతున్నారు, మీకు కనెక్ట్ అవుతున్నారు. ఇప్పుడు వీరు ఎంత ఏడుస్తున్నారంటే, ఒకరోజు మిమ్మల్ని ఏడిపించిన రోజులు ఉన్నాయి, ఇప్పుడు వారి కోసం ఏడుస్తున్న రోజులు కూడా ఉన్నాయి. ఇంకా మీరు ఇలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారని ఇప్పటివరకు పట్టించుకోలేదండి. కానీ ఏడ్చిన రోజు ఈ రోజు అయితే అవుతుంది. ఈ పర్సన్ మీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, మీతో మాట్లాడాలని, మిమ్మల్ని చూడాలని అంత ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారండి. వీళ్ళు ఎలా ఉన్నారంటే, మిమ్మల్ని ఇంత బాధ పెట్టామా, మీరు వారి కోసం ఇంత బాధపడుతున్నారా అన్న తెలుసుకున్న రోజు అన్నది వచ్చిందన్నట్టుగా చెప్తున్నారు. ఎమోషనల్గా చాలా బాధపడుతున్నారండి. ఇప్పుడు ఫోకస్ అంతా మీ మీదే ఉంది. ఎందుకంటే హీల్ అవ్వాలి, వాళ్ళు చేసిన తప్పు ఒప్పుకోవాలి, అండ్ వాళ్ళు బాధ పెట్టింది పెయిన్ అన్నది ఇలా ఉందని ఇప్పుడు అర్థం చేసుకున్నారు కాబట్టి మీకు దగ్గర అవుతున్నారు, రీకనెక్ట్ అవుతున్నారు. అంటే ఈ పర్సన్ మళ్ళీ మీతోటి మాట్లాడాలని చూడడం కానీ, మళ్ళీ మీతో కలిసి ఉండడానికి ప్రయత్నించడం కానీ, సో మీ ఇలా ఏదో జరుగుతుంది. మీరు ప్రయత్నాలు అయితే ఉన్నాయండి, మీ మీద ఫోకస్ చేశారు అంటే మిమ్మల్ని స్పై చేయటం కానీ సమ్ ఏదో జరుగుతుంది. ఇప్పుడు ఈ పర్సన్ అర్థం చేసుకుంటున్నారు మిమ్మల్ని. మీరు బాధపడిన రోజు, మీరు బాధ పెట్టిన రోజు అన్నీ గుర్తొస్తే బాధ అనిపిస్తుందండి. అండ్ వీళ్ళ మీద వీళ్ళకే గిల్ట్ ఫీల్ అనేది అనిపిస్తుంది. నెక్స్ట్ ఆరో ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో, మరి మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా వచ్చాయి మీ విషయంలో అంటే, ఏదో భయంలో బ్రతుకుతున్నారండి. వారి లైఫ్లో ఏదో జరుగుతుంది, వారి లైఫ్లో అంత మంచిగా అయితే లేదు. ఒక రకంగా చెప్పాలంటే చాలా డిస్టర్బెన్స్ లైఫ్ అయితే చూస్తున్నారు. ఈ పర్సన్లో భయం అనేది మొదలైంది. ఎందుకు ఈ భయం అంటే, మీ విషయంలో కూడా భయపడుతున్నారండి. మీరు ఏమైనా అంటారేమో, మీరు వారిని వదిలేసి వెళ్ళిపోతారేమో, మీరు వారి గురించి ఏమైనా యాక్షన్ తీసుకోబోతున్నారేమో, ఇలా రకరకాల భయాలు అనేది పెట్టుకున్నారు. భయాలతో పాటు అనుమానాలు కూడా ఉన్నాయి, ఊహించుకోవడాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ లైఫ్ సడన్గా ఎంత బాగుందో అంత బాధ చూస్తారు, అన్ని కష్టాలు చూస్తారు, అన్ని సమస్యలు చూస్తారు. ఎటు చూసినా సమస్యలే, ఎటు చూసినా కష్టాలే.
ఎవరితో మాట్లాడాలన్నా భయం, అండ్ మీ గురించి ఎవరైనా మాట్లాడినా భయం, అండ్ మీతో మాట్లాడాలన్నా భయం, భయం భయంలో బ్రతుకుతున్నారు ఈ పర్సన్. మరి ఈరోజు మనం వేసిన ప్రశ్నలకి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ కార్డులకి మీకు అర్థమైంది అనుకుంటున్నాను, ఇక్కడ యాక్యురేట్గానే వచ్చాయి అనుకుంటున్నాను. మరి మీరు ఏ ఎనర్జీ అయితే ఎంచుకున్నారో ఆ ఎనర్జీలో మీ పర్సన్ మనస్తత్వం అండ్ మీ విషయంలో సోల్ లెవెల్ ఎలా కనెక్ట్ అవుతున్నారు, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇచ్చానండి. మరి మీకు ఇక్కడ రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరి ఫైనల్గా ఇక్కడ మ్యాస్టిక్స్ అన్నది ఉంది కదా, మ్యాస్టిక్స్ ద్వారా అసలు ఈ పర్సన్ ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారో చూద్దాం. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఒక సెల్ఫ్ రీడింగ్ లాంటి మాట, సరదాగా చేయండి, తప్పే ఉంది. చూసారా ఆనందం. ఇప్పుడు మనం పాజిటివ్గా నెగిటివ్ అంటే ఈ పర్సన్లో చేంజెస్ అయితే కనిపిస్తున్నాయండి. ఇక్కడ నుండి మొదలుకొని 9 రోజుల్లో మీరు ఒక గుడ్ న్యూస్ అయితే వింటారు. 9 కానీ 9 రోజుల్లో కానీ 18 రోజుల్లో కానీ. ఓకే, 18 రోజుల్లో ఈ పర్సన్ మీ విషయంలో యాక్షన్ తీసుకోబోతున్నారు. మీరు సంతోషపడే విషయం అయితే తెలుస్తుంది. ఈ మ్యాస్టిక్స్ అన్నది ఉంది కదా, ఈ మ్యాస్టిక్స్ అన్నది నేను ఇక్కడ వేస్తాను. వేసాక వాటర్లో కూడా వేయటం అయితే జరుగుతుందండి. అచ్చా, కనిపిస్తుందా ఇది? ఓకే, ముందుగా ఈ ఎనర్జీస్ అనేది మ్యాట్ మీద వేస్తాను. నెక్స్ట్ ఏమో వాటర్లో వేస్తానండి వెలిగించి. అంటే దీనికి క్లారిఫికేషన్ అనమాట. ఇది మీరు మీ పర్సన్, మీరు ఎవరో మీ పర్సన్ ఎవరో మీరే డిసైడ్ చేసుకోండి. ఇలా రెండు మ్యాస్టిక్స్ తీసుకుని మీరు మనసులో అనుకోండి, మీ పర్సన్ మీ గురించి ఒక మాట అనుకోండి. అనుకున్నప్పుడు ఇక్కడ వచ్చే రిజల్ట్ బట్టి మీకు ఇక్కడ సమాధానాలు అయితే వస్తాయి. మీ పర్సన్ మీతోటి కలిసి ఉంటారా, కలిసిపోతారా, దీనికి సంబంధించి యూనివర్స్ ఏం చెప్తున్నారు? యూనివర్స్ చూసే వ్యూవర్స్ వారి పర్సన్తో కలిసి ఉండాలనుకుంటున్నారు, వీరి పర్సన్ వీరి లైఫ్లోకి వస్తారా లేదా, రీనా అనేది ఉంటుందా లేదా, దీనికి మీరు ఇచ్చే సమాధానం ఇదిగోండి. కలిసారా లేదా, mind to mind, heart to heart connection. అంటే మూన్ ఎనర్జీస్లో ఈ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యే ఉన్నారండి. ఓకే, దగ్గరగా వచ్చినాయి కదా. అండ్ వీటిల్లో కూడా వాటర్ ఎనర్జీలో కూడా వేసి చూపిస్తాను. ఇలా రెండు మ్యాస్టిక్స్ ఉంటాయి కదా, మ్యాస్టిక్స్ ఇలా రెండు పట్టుకుని వెలిగించేసి దాంట్లో వేయడమే. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వీరి పర్సన్ తోటి రీన్ అనేది ఉంటుందా లేదా, క్లారిఫికేషన్ ప్లీజ్. అదిగో వచ్చిందా, కనిపిస్తుందండి. Love, love.
బాగా వచ్చింది కదా. మీ person మీకు ప్రపోజల్ చేస్తున్నారండి. ఎం అంటే మ్యారేజ్ కూడా కనిపిస్తుంది కదా. అంటే ఈ పర్సన్ మీ విషయంలో అంత ఇదిగా కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు నేను నేమ్స్ ప్రకారంగా కూడా చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. చూడండి, ఈ పర్సన్ లవ్ చెప్తున్నారు. వీరు మీరు ఇష్టపడతారా? వీరి ఇష్టాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఎస్ are no వీరే అడుగుతున్నారు. ఇక్కడ రీనన్ అయితే కనిపిస్తుంది. మనం ఇక్కడ అడిగింది ఏంటి, రీనన్ ఉంటుందా లేదా అనేది రావడం అయితే జరిగింది. ఇక్కడ కలిసి ఉంటారా లేదా అని ఇక్కడ మ్యాట్ మీద వేస్తే రెండు హెడ్స్ కలిసి ఉన్నాయి. ఇక్కడ రీనన్ ఉంటుందా లేదా అంటే కలిసి ఉంది. ఓకేనా? ఇదండి అది. ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. ఈరోజు లైవ్ రీడింగ్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. మరి ఈ ఉగాది సమయాన, అదే ఈ ఉగాది పండుగ నేను ఎలాగో లైవ్ రీడింగ్ ఇవ్వలేకపోయాను. సో లైవ్ రీడింగ్లో ఈరోజు రాసుల వారీగా మీకు కొంచెం సబ్జెక్టు కొంచెం అవగాహనతోటి చెప్పి, అలానే రాసుల వారీగా ఇది మీ పరిస్థితి అని చెప్పడం అయితే జరుగుతుందండి. చెప్పేవాళ్ళు రాసుల పరంగా రకరకాలుగా చెప్తారు. మన ఛానల్లో మన రీడింగ్లో మీకు డిఫరెంట్గా అనిపించవచ్చు. చాలా క్లారిటీగా ఉంటారండి. కొన్ని రాసుల వారిని భయపెడుతున్నారు, కొన్ని రాసుల వారిని పొగుడుతున్నారు. కానీ ఇక్కడ మీకు ఈ విషయం ఎప్పుడైతే చెప్తామో అండ్ మీకు ఒక క్లారిటీ వస్తుంది. భయపెట్టడానికో బాధ పెట్టడానికైతే కాదండి, ఇది ఇది అని మీకు లైవ్లోనే చెప్తాను, సరేనా? ఈ డౌజింగ్ రాడ్స్ కూడా దీని గురించి నేను చెప్పడం అయితే జరుగుతుంది. లైవ్ అనేది మిస్ అవ్వద్దు. కొంచెం లేట్ అయినా సరే లైవ్ అనేది చేయడం జరుగుతుంది. ఒకవేళ లైవ్కి రాకపోతే ఈ ఫోన్ సపోర్ట్ అనేది ఉండాలి కదా మెయిన్, అంటే ఇక్కడ సిగ్నల్ ప్రాబ్లం వల్ల ఒక్కోసారి కనెక్ట్ అవ్వట్లేదండి. అది నా పొజిషన్. ఇది ఈరోజు రీడింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ తోటి, డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ తోటి, మీకు మంచి మంచి సబ్జెక్ట్స్ తోటి ఈ ఛానల్లో ఉండబోతున్నాయి. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి. Thank you so much అండి. పేరు పేరున thank you, thank you, thank you, thank you to all. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all అండి. బాయ్ అండి.